టాలీవుడ్కి చెందిన ప్రముఖ నిర్మాతలందరూ కూడా కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడ బయలుదేరారు. టాలీవుడ్లో గత కొద్ది రోజులుగా ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించి deputy cm pawan kalyan ని కలవటానికి నిర్మాతలందరూ కూడా కొద్దిసేపటి క్రితమే బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరారు. అయితే ఈ నిర్మాతల్లో దిల్ రాజు ఎక్కడా కనిపించలేదు. దిల్ రాజు ఈ నిర్మాతల గ్రూప్ లో ఎక్కడా లేరు. కేవలం అశ్విని దత్ కావచ్చు, అల్లు అరవింద్, టీజీ విశ్వప్రసాద్ ఇలాంటి నిర్మాతలే ఉన్నారు. కీలకంగా ఉన్న టాలీవుడ్ లో కీలక నిర్మాత అయిన దిల్ రాజు మాత్రం ఈ లిస్ట్ లో ఎక్కడా కనిపించడం లేదు. అంటే గత ప్రభుత్వంలో దిల్ రాజు కాస్త క్లోజ్ అసోసియేటెడ్ గా ఉండేవారు. అప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి టికెట్ల రేట్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డితో చర్చించడానికి దిల్ రాజు ఇనిషియేషన్ తీసుకున్నారు. అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రాలో కావచ్చు, కీలక నిర్మాతగానే దిల్ రాజు వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే దిల్ రాజును పక్కన పెట్టి ప్రస్తుతం ఈ నిర్మాతలు వెళ్ళి ఇప్పుడు deputy cm pawan kalyan తో భేటీ కావటం అనేది ఆసక్తికరంగానే మారిందని చెప్పుకోవాలి. అయితే దిల్ రాజుని కావాలనే పక్కన పెట్టారా లేదా ఏవైనా అనివార్య కారణాల వల్ల దిల్ రాజు వెళ్ళలేకపోతున్నారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే కీలకమైన నిర్మాత, చాలా ప్రసిద్ధి చెందిన నిర్మాత టాలీవుడ్ లో, అలాంటి దిల్ రాజు ఇలాంటి సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యల గురించి చర్చించడానికి వెళ్తున్నప్పుడు ఆ లిస్ట్ లో దిల్ రాజు లేకపోవటం, ఆ గ్రూప్ లో దిల్ రాజు లేకపోవటం ఇప్పుడు టాలీవుడ్ లో ఇదే హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవాలి. మరి కాసేపట్లో ఈ నిర్మాతల గ్రూప్ అంతా కూడా pawan kalyan తో భేటీ కాబోతున్నారు. ఇంకా కేబినెట్ మీటింగ్ అయితే కొనసాగుతూ ఉంది. కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత pawan kalyan ఛాంబర్ లో నిర్మాతలందరూ pawan kalyan తో భేటీ కాబోతున్నారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత టాలీవుడ్ నుంచి కంగ్రాచులేట్ చేయడంతో పాటు టాలీవుడ్ లో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించి, జిఎస్టీలకు సంబంధించి pawan kalyan తో చర్చించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా కల్కి సినిమాకి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం 450 రూపాయలు టికెట్ ధర పెంచిన నేపథ్యంలో దాని మీద కూడా, అంటే పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఆ ప్రభుత్వం నుంచి సహాయక సహకారాలు కావాలనే అంశాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా దిల్ రాజు ఈ గ్రూప్ లో లేకపోవడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగానే మారిందని చెప్పాలి. దిల్ రాజుని పక్కన పెట్టారా అనే చర్చ అయితే జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో దిల్ రాజు చాలా కీలకంగా వ్యవహరించిన సంగతి మనందరికీ తెలిసిందే.